హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, మీరు బాగున్నారు అనుకుంటున్నా, కానీ నా హెల్త్ అయితే బాగుండట్లేదు ఫ్రెండ్స్. సరిగ్గా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. రాగి సంగటి, gongura pachadi. gongura pachadi అంటేనే అందరికీ నోట్లో నీరు వచ్చేస్తుంది, అంత బాగుంటుంది, అందరు ఇష్టపడతారు. రాగి సంగటిలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎన్ని లైక్లు ఇస్తే అంత రీచ్ అవుతుంది లైవ్ సారీ వీడియో. వచ్చేయండి వీడియోలోకి. నేను ఒక కప్పు, చిన్న కప్పు బియ్యం తీసుకున్నాను. 3 సార్లు కడిగేసుకున్నా, 3-4 సార్లు కడుక్కోవాలి. కడిగేసుకున్న తర్వాత ఆ చిన్న కప్పుకే మనం 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 4 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. తర్వాత గ్యాస్ మీద పెట్టేశాను. ఇక్కడ ట్రిస్ ఏంటంటే గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్, అలా పెట్టాను. కొంచెం 5 నిమిషాలు ఉడికింది రైసు, గ్యాస్ అయిపోయింది. తర్వాత రైస్ కుక్కర్లో రాగి సంగటి gongura pachadi చేశాను. అందుకే స్కిప్ చేయకుండా చూడండి, ఎట్లా చేశానో చూస్తారు. ఇటు పక్కన కొంచెం ఉడుకుతుంది, ఇప్పుడే గ్యాస్ అయిపోయింది. తర్వాత గోంగూర, పచ్చిమిర్చి, 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు తీసుకున్నాను. బాగా కడిగేసుకున్న గోంగూర మీరు 5-6 సార్లు కడుక్కోండి, ఇది వానాకాలము, ఎందుకంటే కొంచెం మట్టి ఉంటుంది. తర్వాత ఇదిగోండి రైస్ మార్చేసాను, గ్యాస్ అయిపోయింది. రైస్ కుక్కర్లో మార్చేసాను. ఇదిగోండి మెత్తగా మెతుకు అట్లా చితపాలి. మనం సంగటి చేయాలంటే మెతుకు కనిపించకూడదు. కొంతమంది నానబెట్టి చేస్తారు, రేషన్ బియ్యంతో చేస్తారు. కానీ నేను మామూలుగా ఇంట్లో వాడుకునే మేము కర్నూలు రైస్ వాడతాము, అదే సోనా మసూరియా అదే వాడతాము, అదే ఇది చేశాను. కానీ నేను నానబెట్టకుండా చేస్తున్నాను సంగటి. తర్వాత మెత్తగా మెత్తగా అయిన తర్వాత మెతుకు, అప్పుడు రాగి పిండి మీరు ఆ కప్పుకి నేను కప్పు బియ్యం వేసాను కదా, కప్పున్నర రాగి పిండి వేసాను. కొంచెం ఎక్కువే ఉండాలి రాగి పిండి, మాకు ఇష్టం అట్లా, అందుకని రాగి పిండి వేసాను. ఉడికిన తర్వాత ఉడికేసి రాగి పిండి వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాల వరకు అసలు ఏమి కదపద్దు, కొంచెం ఆవిరికి ఇది అవుతుంది. తర్వాత మూత తీసిన తర్వాత తిప్పండి. తిప్పేసి ఇట్లా పప్పు గుత్తితో ఉంటే పప్పు గుత్తి, లేకపోతే సంగటికి కర్ర ఉంటుంది, మా ఇంట్లో లేదు, అందుకని పప్పు గుత్తితో నలిపేసాను. తర్వాత బాగా నలిపేసేసుకున్న తర్వాత పిండి మొత్తం కలిసేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నా, కొంచెం సాల్ట్ వేసుకున్నా, మళ్ళీ మొత్తం తిప్పేసాను. తిప్పేసేసి మళ్ళీ మూత పెట్టేసేయండి అట్లా కదిలీయకుండా. తర్వాత గోంగూర ఉల్లిపాయలు తరిగేసుకున్నా, టమాటాలు తరిగేసుకున్న గోంగూర పచ్చడికి. తర్వాత ఇదిగోండి మూత పెట్టేసాను. మూత పక్కన పెట్టేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత పక్కన పెట్టేసేసాను. మంచిగా ఉడికిపోయింది, సంగటి ముద్ద వచ్చేసింది, పక్కన పెట్టేశాను. తర్వాత ఇంకో గిన్నె పెట్టాను. మీరు ఎవరైనా చేశారా ఇట్లా రైస్ కుక్కర్లో రాగి సంగటి కానీ gongura pachadi కానీ కామెంట్ చేయండి. ఇట్లా గోంగూర వేసి గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి వేసాను, గోంగూర వేసేసాను. తర్వాత టమాటా వేసాను, జీలకర్ర వేసాను, ఉప్పు పసుపు వేసాను. మొత్తం అట్లా ఊరికే అట్లా తిప్పాలి, మూత పెట్టేసేయాలి. మూత కొంచెం మగ్గిన తర్వాత మూత తీసాను, వెల్లుల్లిపాయలు వేసాను. ఒకవేళ నా వీడియో మాత్రం నచ్చితే మాత్రం కొంచెం లైక్ అవుతే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల మన వీడియోని ముందుకు తీసుకొస్తుంది యూట్యూబ్. తర్వాత ముద్ద చేస్తున్నారు సంగటికి వేడివేడిగా ముద్ద చేయాలి. నేనైతే ఎక్కువ ఆవిరి పట్టలేకపోయినా, ఎందుకంటే నేను ఎక్కువ ఆవిరి పట్టలేను, చేయి కాలిపోయింది అప్పటికి. కొంతమంది పట్టగలరు బాగా బలం ఉన్నవాళ్ళు, కానీ నాకు హెల్త్ కూడా బాగాలేదు ఫ్రెండ్స్. అందుకని ఎట్లయినా కొంచెం వాటర్ అద్దుకొని ముద్ద చేసేసాను. 2 ముద్దలు చేసేసాను. 2 ముద్దలు వచ్చినాయి చిన్న గ్లాస్కి. మదిగోండి తడి పట్టుకొని తడి ముంచుకొని ఇట్లా ముద్ద చేయాలి. ఇట్లా రౌండ్గా తిప్పండి, మంచిగా రౌండ్ షేప్ వస్తుంది. మీరు ఇట్లాగే చేస్తారా? నాకైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇదిగోండి ముద్ద ఇట్లా వచ్చింది. ఖచ్చితంగా మాత్రం తడి ఉండాలి ఫ్రెండ్స్. చెయ్యి తడి చేసుకొని ముద్ద చేయాలి. తర్వాత పచ్చిమిర్చి గోంగూర మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత పక్కన పెట్టేశాను, మూత తీసాను. పప్పు గుత్తితో gongura pachadi మెదుపుకుంటున్నాను, ఎందుకంటే నాకు దగ్గర లేదు, పప్పు గుత్తితోనే చేస్తాను పచ్చళ్ళని. వీలైతే నా వీడియో నచ్చితే మాత్రం సబ్ చేసుకోండి, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ తెలీదు. పక్కన బెల్ ఉంటుంది, ఖచ్చితంగా బెల్ ఐకన్ కొడితేనే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. gongura pachadi నలిగిపోయింది. మీకు నా వీడియో నచ్చితే మాత్రం మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తున్నా. ప్లీజ్ ఒక్కటే నేను అడుగుతున్నాను, ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వండి వీడియో చూసి, ఎందుకంటే యూట్యూబ్ ముందుకు తీసుకెళ్తుంది కదా. అదేదో లైక్ ఇస్తే ఏదో ఆప్షన్ కూడా వచ్చిందంట, నాకైతే రాలేదు ఇప్పటి వరకు. ప్లీజ్ అందరు లైక్ ఇవ్వండి. అయిపోయింది gongura pachadi. ఇదిగోండి ఇది వేడి చల్లారకుండా అట్లా మూత పెట్టేసాను, బాండీలో పెట్టేసి సంగటి ముద్దలు. తర్వాత ప్లేట్లో పెట్టేసుకొని ఒక్క ముద్ద తినండి చాలు. ఇది రోజు అదివరకు కాలం వాళ్ళు అయితే ఇట్లాగే రాగి సంగటి ఎక్కువ తినేవాళ్ళు, కానీ నేను అప్పుడప్పుడు చేస్తాను. ఇట్లా gongura pachadi రాగి సంగటి తినండి. గోంగూర అంటేనే నోరు ఊరిపోతుంది, నోట్లో నీరు వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. చాలా హెల్తీ ఫుడ్డు. నచ్చితే మాత్రం ఒక లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది lucky talks.